ఇప్పుడు మనం ఏలూరు జిల్లా ముసునూరు మండలం చిన్నబోయినపల్లి గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో కొంతమంది రైతులు ఈ మాన్యువల్ సీడర్స్తో ఈ మొక్కజొన్న విత్తున్నారు. వాళ్ళ అనుభవాలు ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, సత్యనారాయణ అండి.
సత్యనారాయణ గారు. ఎప్పటి నుంచి వాడుతున్నారు ఈ మాన్యువల్ సీడరు?
నిరుడు ఏడు వాడుతున్నామండి.
ఇది ఎక్కడి నుంచి కొన్నారు?
ఏలూరు అండి, మాగంటి ఎంటర్ప్రైజెస్ కొన్నామండి ఏలూరు.
ఎందుకని తీసుకురావాల్సి వచ్చింది ఇది?
ఈ కూలోళ్ళు ఎదురు గురించి తీయాల్సి రావాల్సి వచ్చిందండి.
మామూలుగా ఎంత అవుద్ది ఎకరానికి ఖర్చు కూలీలతో?
ఎకరానికి వచ్చి పాతిక వందలు అవుతుందండి. మేము ముప్పై ఎకరాలు పెడతాను. మాకు కూలీలు ఓన్లీ గింజలు పెడతాకే తొంభై వేలు దాకా అవుద్ది.
ఓ
రెండు మిషన్లు కొన్నాను నేను, పన్నెండు వేలు మిషన్లకి అయినాయి. ఈ ముప్పై ఎకరాలు ఎత్తాకి పదిహేను రోజులు పదిహేను వేలు ఇద్దరు మనుషులను పెడితే చాలు వేసేస్తారు.
పదిహేను వేలు ప్లస్ పన్నెండు వేలు,
పన్నెండు వేలు ఇరవై ఏడు వేలు అయిందండి. యాభై వేలు కలిసి వచ్చినాయండి,
యాభై వేల రూపాయలు మీకు కలిసి వచ్చినట్టే.
కలిసి వచ్చినాయండి. ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది కదండి. ఒక ఈ ఈ సంవత్సరం యాభై వేలు కలిసి వచ్చినాయి, ముందు నాటికి డెబ్బై వేలు కలిసి వస్తాయి కదండి. మిషన్లు మిగిలిపోతాయి మాకు.
ముప్పై ఎకరాలు వేసారు, ముందు నాటికి ఇంకో ముప్పై ఎకరాలు వేస్తారు.
వేసుకో వేస్తామండి.
పాత మిషన్ కూడా ఒకటి ఉందిగా మీ దగ్గర, అది ఎన్ని ఎకరాలు వేసారు?
ఉందండి, నిరుడు కొన్నామండి. అది అది నిరుడు ఇరవై ఎకరాలు వేసామండి. ఈ ఏడు ఇది అది కలిపి వేస్తున్నామండి. ఇది ఒకటి చాలుగా ఇంకో మిషన్ కొన్నానండి.
ఇప్పుడు మీకు కూలీల కొరతను అధిగమించి సమయానుకూలంగా వేసుకోవడానికి ఉపయోగంగా ఉందా?
ఏముందండి, వస్తామంటారు రారు. పది మంది రైతులు ఒకసారి వచ్చినాయి అనుకోండి, ఎవరికి వెళ్ళాలో తెలవదు వాళ్ళకి. ఇప్పుడు ఈ ఉండడం వల్ల కూలీల ఇబ్బంది ఏముందండి. మనం మా ఇద్దరు మగవాళ్ళని పెడతాను, రోజుకి ఐదు ఎకరాలు తోస్తారు.
ఇదే కంపెనీ అండి?
రియల్లీ అండి, ఏ క్లాస్కి ఉందండి మొలక శాతం. అది ఆరు అంగుళాలకి సెట్ చేసి బిగించుకున్నామండి మేము. కరెక్ట్గా పడతాయండి గింజలు.
పన్నెండు పళ్ళు అండి.
పన్నెండు పళ్ళు అండి.
అంటే దీంతో పాటు అనేక రకాల పంటలు వేసుకోవచ్చు అన్నారు.
వేసుకోవచ్చు, ఇచ్చారండి. మనం ఓన్లీ మొక్కజొన్న మొక్కజొన్న పెట్టి బిగించుకున్నామండి ముందు.
ఇది పెద్ద పన్ను, దీనికి రెండు క్యాపులు తగిలిచ్చారు మీరు, అంటే చిన్న పన్ను కింద ఉపయోగపడుతుంది.
అవునండి, తగిలిచ్చామండి. అంటేనండి కొద్దిగా లోతు ఎక్కువ పడకుండా ఉంటుందని తగిలిచ్చామండి.
రెండు రెండు క్యాపులు దీనికే ఇచ్చారా?
ఇచ్చారండి,
సో అటు పెద్ద పన్ను కానీ ఇటు చిన్న పన్ను కానీ ఉపయోగించుకోవచ్చు.
ఉపయోగించుకోవచ్చు.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు జీవానందం అండి.
ఇప్పుడు మాన్యువల్ సీడర్తో విత్తున్నారు కదా, ఎలా ఉందండి మీకు?
ఏం బాగుందండి, పనితీరు బాగుంది. ఇత్తులు కూడా చక్కగా వైమానాలు లోతులో పడుతున్నాయి, మొలక శాతం బాగొస్తుందండి.
మీరు ఆరు అంగుళాలకి ఇస్తున్నారా?
ఆరు అంగుళాలకేనండి.
ఏంటి దీనికి ఒక కవర్ వేశారు,
కవర్ అంటే ఇది ప్లాస్టిక్ కొట్టుకుపోకుండా వేసామండి దాన్ని, దాని సేఫ్టీ కోసం.
ఏంటి ట్యూబ్ అది?
ట్యూబ్ అండి, కొంచెం మెత్తగా ఉంటుంది మిషన్కి, దానివల్ల దానికి వేసాము, బాగానే ఉందండి.
ఇరవై ఎకరాలు వేశారు మీరు లాస్ట్ ఇయర్ దీంతో.
దీంతో ఇరవై వేసేవారండి.
ఈ సంవత్సరం ముప్పై వేసినా కూడా ఇదేం చెక్కు చెదరలా.
చెక్కు చీరల
సుమారుగా ఒక డెబ్బై ఎనభై ఎకరాలు వేసుకోవచ్చు ఒక మిషన్తో, జాగ్రత్తగా పెట్టుకుంటే.
వేసుకోవచ్చండి, వేసుకోవచ్చు.